Hi hello friends, welcome to Naa Cricket. నేను హర్ష. ఎన్నడూ లేనిది నాకైతే ఒక టఫ్ సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. నార్మల్గా చాలామంది క్రికెట్ ఫ్యాన్స్ కూడా ఇదే ఉండొచ్చు. ఎందుకంటే సండే రోజున మనకి రెండు మ్యాచ్లు ఉన్నాయి. ఒకటి women's cricket world cup final south ఆఫ్రికాతో జరగబోతుంది. So 50 over world cup final మనకి. సో ఇండియా అయితే రెడీ అయిపోయిందని చెప్పొచ్చు. దాంతోపాటు మనకి India versus Australia third T20 అయితే ఉంటుంది. సో రెండు కూడా మనకు చూస్తే ఒకటి 2 PMకి 1:45కి ఇండియా మెన్స్ స్టార్ట్ అయితే మనకి 3 o'clock అయితే ఉమెన్స్ క్రికెట్ది స్టార్ట్ అవుతుంది. నేనైతే చాలా కన్ఫ్యూజ్డ్ ఉండే, అసలు ఎవరి మీద వీడియో చేయాలి లేదా రెండు కలిపి చేద్దామా ఇవన్నీ ఆలోచించుకున్నా. బట్ నేనైతే డిసైడ్ అయింది ఏంటంటే T20s నార్మల్గా జరుగుతూనే ఉంటాయి, చూస్తూనే ఉంటాం. బట్ వరల్డ్ కప్ ఫైనల్ రావడం అనేది ఇండియన్ ఉమెన్స్ క్రికెట్కి చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంతకుముందు ఉమెన్స్ క్రికెట్లో వరల్డ్ కప్ 2 టైమ్స్ మాత్రమే వచ్చింది. అది ఎప్పుడు అసలు ఏం జరిగింది అనేది మాట్లాడదాం. సో థర్డ్ టైం రావడం జరిగింది. ఒక కొత్త ఛాంపియన్ అయితే మనమైతే చూడబోతున్నాం. అది సౌత్ ఆఫ్రికానా లేకపోతే ఇండియానా? సో ఒక కొత్త ఛాంపియన్ అయితే అవ్వబోతున్నారు. సో మన సపోర్ట్ ఎవరికి ఉండాలి? ఖచ్చితంగా ఉమెన్స్ క్రికెట్కి. రేపటి రోజున సండే రోజున నేనైతే డిసైడ్ అయింది ఉమెన్స్ క్రికెట్ మ్యాచే చూద్దామని. అది స్టార్ట్ అయ్యేలోపు మెన్స్ క్రికెట్ చూస్తాను. దాని తర్వాత మనమైతే సపోర్ట్ అయితే ఫుల్ సపోర్ట్ అయితే మనమైతే సపోర్ట్ చేయాలి. ఇండియా ఈ మ్యాచ్ని గెలుస్తుందని నేనైతే అనుకుంటున్నాను. వరల్డ్ కప్ని లిఫ్ట్ చేస్తుంది ఫస్ట్ టైం అని అయితే నేనైతే అనుకుంటున్నాను. అండ్ ఇది పాయింట్ అయితే రికార్డ్ చేసి పెట్టుకోండి. Man of the match Shafali Verma అని అయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకో తెలియదు, దానికి రీజన్ కూడా చెప్తాను. సో ఇండియా చూసుకుంటే ఇప్పటికి 2 టైమ్స్ వరల్డ్ కప్ ఫైనల్ అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి అయితే 2005లో వచ్చింది ఫస్ట్ టైం. మిథాలీ రాజ్ తనైతే కెప్టెన్గా ఫస్ట్ ODI world కప్ని ఫైనల్కి తీసుకెళ్ళింది. ఆస్ట్రేలియా మీద ఘోర పరాభవం అని చెప్పొచ్చు. 98 రన్స్ డిఫీట్ తోటి ఇండియా ఈ మ్యాచ్ని అయితే ఓడిపోవడం జరిగింది. 4 రన్అవుట్స్ అయ్యాయి అంటే చూడండి ఏ విధమైన మెంటల్ బ్యాటిల్లో ఇండియన్స్ ఉండేవాళ్ళు. అంటే 4 రన్అవుట్స్ అవ్వడం చాలా, 98 రన్స్ డిఫరెన్స్ కొట్టింది ఆస్ట్రేలియా కేవలం 216. But Mithali Raj first ODI world cup అయితే ఆ విధంగా జరిగింది. అండ్ ఇండియా మళ్ళొకసారి 2007లో వచ్చింది. అప్పుడు కూడా మిథాలీ రాజే కెప్టెన్. ఈ రెండు సందర్భాల్లో కూడా మిథాలీ రాజ్ కెప్టెన్గా ఉంది. మిగతా సందర్భాలు ఎప్పుడు కూడా ఇండియా ఫైనల్కి రాలేదు ODI world కప్లో. ఈ మ్యాచ్ను కూడా ఇంగ్లాండ్ మీద ఓడిపోవడం జరిగింది. ఒక సిచ్యువేషన్లో జస్ట్ 31 బాల్స్కి 36 రన్స్ కొట్టాలా, 5 వికెట్స్ హ్యాండ్లో ఉన్నాయి.
ఇక్కడ చూసుకుంటే అసలు అన్ఎక్స్పెక్టెడ్గా కొలాప్స్ అవ్వడం, ఇండియా జస్ట్ 9 రన్స్ తోటి వరల్డ్ కప్ ఓడిపోయింది. సో అప్పుడు Harmanpreet Kaur అయితే ఉన్నారు, ఒక మంచి ఇన్నింగ్స్ ఆడిలో ఒక 90+ పార్ట్నర్షిప్ ఉండేది. సో ఈ మ్యాచ్లో కూడా ఇంగ్లాండ్ బ్యాటింగ్ చేసి జస్ట్ 228 అంత దగ్గర రన్స్ కొట్టడం, అది కూడా చేజ్ డౌన్ చేయలేకపోయింది ఇండియా. సో కట్ చేస్తే ఇండియా అయితే ఫైనల్లో ఉన్నది. ఇండియా ఈ మ్యాచ్ గెలిచే అవకాశాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా కూడా ఇప్పటి వరకు ఒక్క వరల్డ్ కప్ కూడా కొట్టలేదు, ఈవెన్ ఇండియా కొట్టలేదు. బట్ షఫాలి వర్మ ఒక డిఫరెన్స్ అయితే క్రియేట్ చేయబోతుంది అనేది నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే షఫాలి వర్మ అండర్ 19లో తన కెప్టెన్సీలో ఇండియా వరల్డ్ కప్ కొట్టింది. సో రెండు టీమ్స్లో కంపేర్ చేస్తే, అంటే రెండు టీమ్స్లో ఉన్న ప్లేయర్స్ సౌత్ ఆఫ్రికాలో ఇండియాలో కానీ చూస్తే వరల్డ్ కప్ కొట్టిన ఒకే ఒక ప్లేయర్ ఎవరు ఉన్నారా అంటే షఫాలి వర్మ. సో నాకు అనిపిస్తుంది ఆల్రెడీ వరల్డ్ కప్ కొట్టేసి ఉన్నప్పుడు ఇది కొంచెం సైకాలజీకి సంబంధించింది, నేను ఎక్కువ రివీల్ చేయాలనుకోవట్లేదు. ఒకటి ఆల్రెడీ అచీవ్ చేసిన పర్సన్కి ఒక మెంటల్ పీస్నెస్ అనేది ఉంటుంది, కొంచెం అంత కామ్ నర్వస్ ఉండే అవకాశం చాలా వరకు ఉన్నది. ఫైనల్స్లో రెండు టీమ్స్ కొట్టలేదు కాబట్టి రెండు టీమ్స్ మధ్యలో చాలా అంటే మెంటల్ ప్రెషర్ అనేది ఉంటుంది. షఫాలి వర్మకి అది ఉండదు, ఎందుకంటే తను కెప్టెన్గా ఉండి కొట్టింది కాబట్టి ఒక బిగ్ బిగ్ ఇన్నింగ్స్ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. సో తను బౌలింగ్ కూడా వేయగలదు, అది వేరే విషయం అనుకో. ఖచ్చితంగా బ్యాట్ తోటి ఒక పెద్ద ఇన్నింగ్స్ ఆడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఆల్సో తను ప్రూవ్ చేసుకోవాల్సింది కూడా ఉంది కదా ఆల్రెడీ. ఎందుకు తన్ని డ్రాప్ చేశారు వరల్డ్ కప్ ముందు, తన్ని టీంలోకి వచ్చింది, లాస్ట్ మ్యాచ్ అవుట్ అయింది, but still point to prove అని అంటాం కదా స్పోర్ట్స్ పర్సన్స్కి ఎవరైనా సరే రిజెక్షన్ అనేది తీసుకోలేరు ఎవ్వరు. స్పోర్ట్స్ పర్సన్ ఎక్సెప్ట్ స్పోర్ట్స్ పర్సన్ అయితే ఖచ్చితంగా రిజెక్షన్లు తీసుకోలేరు కాబట్టి తను ఏంటో ప్రూవ్ చేయాలి, సెలెక్టర్లందరికీ కూడా నా కెపాసిటీ ఏంటిదో ప్రూవ్ చేయాలి. అండ్ తను ఇలాంటి ఎట్లా ఆడుతుంది మన అందరికీ తెలుసు, సేవాగ్ అని చెప్తారు. సో అలాంటి షాట్స్ ఆడుతుంది. ఉమెన్స్ క్రికెట్లో ఆ విధంగా షాట్స్ ఆడడం నేనైతే చూడలేదు పవర్ ప్లేలో. సో షఫాలి వర్మ రేపు సండే రోజున మనకైతే ఒక బిగ్ బిగ్ ఇన్నింగ్స్ ఆడుతుందని అయితే నాకైతే అనిపిస్తుంది. రికార్డ్ బ్రేక్ చేస్తుందని అయితే నాకు అనిపిస్తుంది. కామెంట్ చేయండి ఇండియా ఈ మ్యాచ్ గెలుస్తుందా లేదా. అండ్ బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ మనకు ప్రాబ్లమ్స్ ఎక్కువ అయితే లేవు. బట్ లాస్ట్ మ్యాచ్లో దీప్తి శర్మ వేసిన లైన్స్ లెన్స్ కొంచెం ఇబ్బంది పెడతాయి. బట్ మన తెలుగు తేజం కూడా ఉన్నారు. సో బౌలింగ్లో కూడా మంచి బౌలింగ్ అయితే ఫాస్ట్ బౌలింగ్ ఉంది. గౌడ్ ఉన్నాడు, అద్భుతంగా గౌడ్ ఉన్నారు, మంచి బౌలింగ్ వేస్తున్నారు. సో ప్రాబ్లం అయితే ఏం లేదు. బట్ బ్యాటింగ్లో ఖచ్చితంగా స్మృతి నుంచి మంచి రన్స్ వస్తాయి అండ్ షఫాలి నుంచి రన్స్ ఫస్ట్ వికెట్కి వస్తాయి కనుక ఈ మ్యాచ్ ఇండియాని గెలిచేస్తుంది. వాళ్ళ సైడ్ నుంచి కూడా సౌత్ ఆఫ్రికా చాలా బౌన్స్ బ్యాక్ చేసింది. వాళ్ళు కూడా చాలా మ్యాచ్లు అంటే 69కి వాళ్ళు ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత ఆల్అవుట్ అయ్యి ఓడిపోయిన తర్వాత 69కి ఆల్అవుట్ అయిపోయినారు. అలాంటి డిఫీట్ నుంచి ఫైనల్కి వచ్చినారు. ఇండియా 3 మ్యాచ్లు ఓడిపోయింది, మన వాళ్ళు కూడా ఫైనల్కి వచ్చినారు. సో ఇండియా ఈ మ్యాచ్ని గెలవాలని అయితే కోరుకుంటున్నాను. ఇది ఉమెన్స్ క్రికెట్కి. అండ్ నేనైతే నా సపోర్ట్ అయితే ఉమెన్స్ క్రికెట్గా ఉంటుంది. రేపటి రోజున సండే రోజున నేనైతే ఉమెన్స్ క్రికెట్ మ్యాచ్ చూడబోతున్నాను. అండ్ మెన్స్ క్రికెట్కి వచ్చేసరికి ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా ఎవరు గెలవబోతున్నారు are playing 11s ఇవన్నీ చేంజెస్ అయితే నాకు కనిపిస్తలేదు. ఆల్రెడీ నేనైతే డిసప్పాయింట్ అయ్యి అయితే ఉన్నాను. గౌతమ్ గంభీర్ అప్రోచ్ ఆల్రెడీ వీడియో కూడా చేశాను. సో నాకు తెలిసి అంత ఇంట్రెస్టింగ్గా ఉండకపోవచ్చు అని అనిపిస్తున్నా సరే ఇండియా ఈ మ్యాచ్లో వెళ్ళే గేమ్ ప్లాన్ చెప్తాను, జస్ట్ గేమ్ ప్లాన్ వరకే చెప్తాను. అభిషేక్ శర్మకి ఎక్కువ స్ట్రైక్ ఇవ్వాలనే అప్రోచ్ తోటి వెళ్తున్నారు. అంటే పవర్ ప్లేలో మనం ఒక 60, 70, 80 రన్స్ చూడబోతున్నాం రేపు, అది పక్కా జరగబోతుంది. మీరు ఇది కూడా నోట్ చేసి పెట్టుకో, ఈ 2 పాయింట్స్ నోట్ చేసి పెట్టుకోండి. స్ట్రైక్ అభిషేక్ శర్మకి ఇవ్వాలి, పవర్ ప్లేలో ఎక్కువ రన్స్ తీయాలి. ప్లేయింగ్ 11లో ఎలాంటి చేంజెస్ అయితే నాకు కనిపిస్తలేవు. మేబీ ఏమైనా చేంజెస్ చేస్తే ఏమన్నా జురెల్ని ఏమన్నా సారీ జితేష్ని ఏమన్నా తీసుకొస్తే తీసుకొస్తారా, అదొకటే మన కీపర్గా. లేకపోతే యాజ్ యూజువల్ థర్డ్ మ్యాచ్కి అయితే ఎలాంటి చేంజెస్ ఉండవు. బట్ ఈ మ్యాచ్ని ఇండియా ఖచ్చితంగా గెలవాలి, లేకపోతే సిరీస్ ఓడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మనకి ఇంకా నెక్స్ట్ 2 మ్యాచెస్ ఉంటాయి ఈ మ్యాచ్ కాకుండా. సో ఈ మ్యాచ్ 3 మ్యాచ్లు గెలిస్తే సిరీస్ గెలిస్తే, సో చాలా టఫ్ సిచ్యువేషన్లో ఇండియా ఉన్నది. సో ఇండియా ఈ మ్యాచ్ని గెలవాలి, ఎస్పెషల్ ఉమెన్స్ క్రికెట్ ఈ మ్యాచ్ని గెలవాలని నేనైతే అనుకుంటున్నాను. అండ్ వీడియోని ఇక్కడ వరకు చూస్తే అంతో ఎంతో ఇంట్రెస్టింగ్గా ఇన్ఫర్మేటివ్గా అనిపించింది కాబట్టి ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. 1:45కి మెన్స్ క్రికెట్ స్టార్ట్ అయితే 3 o'clockకి మనకి ఉమెన్స్ క్రికెట్ స్టార్ట్ అవబోతుంది. సో నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఒక మంచి స్పోర్ట్ డే కావాలి, సండే రోజున ఎంజాయ్ చేయాలని నేనైతే అనుకుంటున్నాను. రెండు టీమ్స్ కూడా గెలవాలి, ఇండియా వరల్డ్ కప్ కొట్టాలి. ఒకవేళ మెన్స్ క్రికెట్ ఓడిపోయినా ప్రాబ్లం లేదు, కానీ ఉమెన్స్ క్రికెట్ అయితే వరల్డ్ కప్ కొట్టి చరిత్ర సృష్టించాలి, ఫస్ట్ వరల్డ్ కప్ లిఫ్ట్ చేయాలని నేనైతే అనుకుంటూ మీరు కూడా కామెంట్ సెక్షన్లో ఇండియా వరల్డ్ కప్ గెలవాలని కామెంట్ చేయండి, స్టేటస్లో పెట్టుకోండి ఇండియా వరల్డ్ కప్ గెలవాలని. Thank you.